నమస్కారం, నా పేరు చక్రవర్తి బి చక్రవర్తి. నేను State Basketball Association General Secretary, Basketball Federation of ఇండియాకి జాయింట్ సెక్రటరీ. అక్టోబర్ ఏడు నుంచి పది వరకు రామచంద్రపురంలో జరిగిన శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి మెమోరియల్ సబ్ జూనియర్ టోర్నమెంట్లో పదమూడు జిల్లాల నుంచి బాగా ఆడిన పిల్లల్ని సెలెక్ట్ చేసి పద్దెనిమిది మందిని రామచంద్రపురం రామచంద్రపురం బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ఈస్ట్ గోదావరి డిస్టిక్, ఉమ్మడి ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఆధ్వర్యంలో ఇక్కడ కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానికి Sports Authority of Andhra Pradesh coach T S Santosh T Santosh గారు అటెండ్ అయ్యి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఇది రామచంద్రపురం ప్లేయర్స్ ప్లస్ సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడ ఈ కోచింగ్ క్యాంప్ని పర్యవేక్షించడం జరిగింది. దీంట్లో సెలెక్ట్ అయిన ఈ పద్దెనిమిది మందిలో పన్నెండు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది పెర్ఫార్మెన్స్ బట్టి, కోచింగ్ బట్టి. ఈ పన్నెండు మంది పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు హైదరాబాద్ సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగే అరవై తొమ్మిదవ సబ్ జూనియర్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ బాయ్స్ టీమ్, గర్ల్స్ టీము పాలకొల్లు ఉలంపర్రు మాంటిసరీ స్కూల్లో జరుగుతూ జరిగింది. అక్కడ పన్నెండు మందిని నిన్న ఫైనల్ చేసి ఆ టీము కూడా హైదరాబాద్ వెళ్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బాయ్స్ అండ్ గర్ల్స్ టీం తరఫుని వాళ్ళు ఫార్టీ నైన్త్ సబ్ జూనియర్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో పెర్ఫార్మెన్స్ బాగుంటే ఇప్పుడు already Sports Authority of Andhra Pradesh A P government incentives ప్రకటించింది. ఈ పెర్ఫార్మెన్స్ని బట్టి ఈ ప్లేయర్స్ అందరికీ కూడా incentives A P government through Sports Authority of Andhra Pradesh ద్వారా ఇవ్వడం జరుగుతుంది. క్యాష్ ఇన్సెంటివ్స్ అది బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా సమానంగా ఇవ్వడం జరుగుతుంది, హెచ్చు తగ్గులు లేకుండా. అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి హెచ్చు తగ్గులుగా ఉంటుంది, కానీ ఈ పాలసీ స్పోర్ట్స్ పాలసీలో ఈక్వల్గా మాత్రం నిర్ణయించారు. దానికి గవర్నమెంట్కి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి thanks చెప్తూ బాస్కెట్బాల్ అసోసియేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ టోర్నమెంట్, ఈ ఇక్కడ జరిగిన కోచింగ్ క్యాంప్కి నిజంగా చెప్పాలంటే పేర్రాజు పంతులు గారి విద్యా సంస్థలకి, ఈ ప్రాంగణంలో జరిగినందుకు పేర్రాజు పంతులు గారి విద్యా సంస్థలకి మరియు బాస్కెట్బాల్ అసోసియేషన్ రామచంద్రపురం సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ టీము నేషనల్స్లో మంచి మంచి ప్రతిభ కనపరచాలని కోరుకుంటున్నాను.